పరిస్థితి మూసీ పరివాహక ప్రాంత సమస్యలపై చాలా రోజుల నుంచి కూడా ఇతర పార్టీల నేతలు కూడా కొట్లాడుతున్నారు. బీఆర్ఎస్కి సంబంధించిన నేతలంతా మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు కూడా ఇక్కడికి వచ్చి హామీలు ఇచ్చిన పరిస్థితి. అంటే మీ బీఆర్ఎస్ పార్టీ హామీలకే పరిమితమైంది అనుకోవచ్చా?
మా బీఆర్ఎస్ పార్టీ హామీలకు పరిమితం కాదు, ఆయన ఇచ్చిన హామీల ప్రకారం అన్నీ కూడా నెరవేరుస్తున్నారు. మొన్న వచ్చి ఇప్పుడు ఏదైతే వర్షం వచ్చి వరదలు వచ్చి కొన్ని ఇలాంటి చిన్న చిన్న ఇండ్లు కానీ ఇవన్నీ మునిగిపోయే పరిస్థితిలో ఉన్నప్పుడు కేటీఆర్ గారు వచ్చి దగ్గరుండి స్పందించారు. చాదర్ఘాట్ బ్రిడ్జ్ దగ్గర కానీ ముసరాంబాగ్ బ్రిడ్జ్ దగ్గర కానీ వచ్చి ఆయన ఎలాంటి ఇబ్బందులు ప్రజలకు రాకూడదని చెప్పి దాని గురించి కొద్దిగా బడ్జెట్ కూడా రిలీజ్ చేసి ఇది బ్రిడ్జి మళ్ళీ కొత్త బ్రిడ్జి కట్టాలని చెప్పి చాదర్ఘాట్ ముసరాంబాగ్ బ్రిడ్జి దాని విషయం దాని విషయం కూడా నడుస్తున్నది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది చాదర్ఘాట్ ముసరాంబాగ్ బ్రిడ్జి కూడా దాన్ని ముందుకు తీసుకెళ్తారు.
అంటే చాలాసార్లు కూడా వరదలు వచ్చేప్పుడు హామీ ఇస్తున్నారు, వేల కోట్లు బడ్జెట్ కూడా కేటాయిస్తున్నారు, కానీ కానీ పనులు మాత్రం పునః పురోగతి అయితే లేదన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎట్లా చూస్తారు అధికార పార్టీ హామీలన్నీ నీ నీటి మూటలే అనుకోవచ్చా?
సార్, కేటీఆర్ గారు కేసీఆర్ గారు మాటిస్తే మరవరు, హండ్రెడ్ పర్సెంట్ ఆ మాటను నెరవేరుస్తారు. అది ప్రజలకు అందరికీ కూడా తెలుసు, వీళ్ళు మాటిస్తే మరవరని చెప్పి ఎవరు అన్నంత మాత్రాన మనము దాన్ని చూసుకుంటూ వెళ్తాం. కానీ ఇప్పుడు వాళ్ళు అనుకుంటూ పోతాం, మేము ఇనుకుంటూ పోతాం అంతే. మా పని ఏంది, ప్రజలకు పని చేసుకుంటూ పోవాలి మేము అంతే. వాళ్ళు ఎవరు అన్నారని చెప్పి మేము వెనుకబడి పోం, మేము మాకు ప్రజలకు పని చేసుకుంటూ పోవాలి మేము ఏమున్నా కానీ.
అంటే మూసీ పరివాహక ప్రాంతంలో వర్షాకాలం వచ్చిందంటే వరదలు వస్తాయి. వరదలు వచ్చిన సమయంలో పేదలు కూడా చాలా ఇబ్బందులు పడతాయి. వాళ్ళ ఇళ్ళలోకి నీళ్లు రావడం, విద్యుత్ సరఫరా కాంతరం కావడం, వాళ్ళందరినీ కూడా పునరావాసాలు కల్పించే యోగ్యంలో మీరు ఉన్నారు తప్ప వాళ్ళకు పర్మనెంట్గా ఇల్లు కట్టించే యోచనలో లేరనుకోవచ్చా?
సార్, పర్మనెంట్గా ఇప్పుడు సొల్యూషన్ తీసిర్రు కేటీఆర్ గారు. వాళ్ళకు ఎప్పుడైతే మూసీ ఒడ్డున ఎవరైతే ఉన్నారో వాళ్ళకు డబల్ బెడ్రూమ్ ఇల్లు కూడా కేటాయిస్తున్నాడు. మొన్ననే లిస్టు తయారైంది వాళ్ళ గురించి.
అంటే లక్షల లక్షల కొద్ది డబుల్ బెడ్రూమ్లు కట్టాము ఇస్తున్నామని చెప్పడమే తప్ప ఓన్లీ బూటపు మాటలని కూడా బీజేపీ నేతలు అంటారు. ఎట్లా ఎట్లా చూస్తారు?
సార్, వాళ్ళు చేయరు, చేసే వాళ్ళని చేయనియరు. ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ ఏందండి, అక్కడ కూర్చొని మాట్లాడతారు. ఇప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏంది, ఇక్కడ ఉండి చేస్తున్న పనుల గురించి తెలుస్తుంది, ఎవరికైనా చేసేటోనికే తెలుస్తుంది. నోరు ఉంది కానీ చెప్పి నోరు కింద పారేసుకుంటే ఏ పని కూడా కాదు. పని చేసేటోళ్ళని చేయనియండి ముందు.